ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. ఈరోజు మనం ఎంతో ప్రాచుర్యం పొందినటువంటి భద్రాచల ramadasu కీర్తన పలుకే బంగారమాయెనా అనే కీర్తన గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఈ కీర్తనలో పల్లవి 5 చరణాలున్నాయి. ramadasu ముద్ర అయినటువంటి రామదాస అనేటువంటి పదం కూడా చివరి చరణంలో కనపడుతుంది. ఈ చరణాలలో అన్నిట్లో రెండవ అక్షరము ఒకటే అక్షరంతో కూడి ఉంటుంది. మనం మొదటి చరణం చూసినట్టయితే పలుకే, రెండవ లైన్ కలలో, లాల లూల అంటే లాకు సంబంధించినది. రెండవ చరణంలో ఇరువుగా, రెండవ లైన్ కరు రా రూరు. దీన్ని ప్రాస అంటారు. చాలా మటుకు ramadasu కీర్తనలలో, అన్నమయ్య కీర్తనలలో ఇది కనపడుతుంది. ఇప్పుడు మనం పల్లవి చరణాలు విడివిడిగా తీసుకొని అర్థాలు తెలుసుకుందాం. పల్లవి: పలుకే బంగారమాయెనా కోదండపాణి. పలుకే అంటే మాటే, బంగారమాయెనా దుర్లభమాయెనా అంటే పొందశక్యము కానిదా, బంగారము చాలా అరుదుగా లభిస్తుంది అనే అర్థంలో అరుదు అయిపోయింది అన్నట్టుగా. కోదండపాణి ధనువును ధరించిన రామ, ఓ రామా పలుకే అరుదైపోయిందా, బదులు పలుకవేమి? మొదటి చరణం తీసుకున్నట్టయితే పలుకే బంగారమాయె పిలచిన పలుకవేమి, కలలో నీ నామస్మరణ మరువ చక్కని తండ్రి. పలుకే మాటే, బంగారమాయే దుర్లభమాయే, పిలచిన సంబోధించినా కానీ, పలుకవేమి మాట్లాడవేమి, కలలో నిదురలో నీ నామస్మరణ నీ పేరు తలుచుకొనుట మరువ మరచిపోను విడిచిపెట్టను. చక్కని తండ్రి అందమైన తండ్రి, ఓ చక్కని తండ్రి నీ పలుకే దుర్లభమాయే, నేనెంత పిలిచినా పలుకవేమి, నిదురలో కూడా నిన్నే తలుచుకుంటున్నాను.
రెండవ చరణం. ఇరువుగ ఇసుకలోన పొరలిన యుడుత భక్తికి కరుణించి బ్రోచితివని నెరనమ్మితిని తండ్రి. ఇరువుగా స్థిరంగా, ఇసుకలోన ఇసుకలో, పొరలిన పొర్లిన, ఉడుత భక్తికి ఉడుత భక్తికి అంటే చేతనైనంత సహాయానికి, కరుణించి దయతలచి, బ్రోచితివని కాపాడితివని, నెర పూర్తిగా, నమ్మితిని నమ్ముకొన్నాను. మొత్తంగా అర్థం తీసుకున్నట్టయితే, ఓ తండ్రి, స్థిరంగా ఇసుకలో పొర్లిన ఉడుత భక్తికి దయతలచి కాపాడితివని అది విని నిన్ను పూర్తిగా నమ్ముకున్నాను. అంటే నన్ను కూడా కాపాడుతావని నమ్ముకున్నాను. రామ సేతు కట్టినప్పుడు లంకకు పోయేటప్పుడు ఉడుత ఇసుకలో పొర్లి తన వంతు సహాయంగా సేతు నిర్మాణానికి సహాయపడిందని రాముడు కరుణ చూపించి ఉడుతను నిమురుతాడని మనకు ఇది తెలిసిన కథ. అది విన్నాను, నన్ను కూడా కాపాడుతా అని నమ్ముకున్నాను అని ramadasu చెప్తున్నారు. చరణం 3. రాతి నాతిగ చేసి భూతలమందున ప్రఖ్యాతి చెందితివని ప్రీతితో నమ్మితి తండ్రి. రాతి రాయిని నాతిగ చేసి ఆడుదానిగా చేసి భూతలమందున లోకంలో ప్రఖ్యాతి కీర్తిని చెందితివని పొందితివని ప్రీతితో ప్రేమతో నమ్మితి నమ్ముకున్నాను తండ్రి ఓ తండ్రి. ఓ తండ్రి, రాయిగా ఉన్న అహల్యను మరలా ఆడుదానిగా చేసి లోకములో కీర్తిని పొందితివని ప్రేమతో నమ్ముకున్నాను. నీకు ఆ కీర్తి ఉంది, అందువల్ల నన్ను కూడా కాపాడుతావని నమ్ముకున్నాను. నాలుగవ చరణం. ఎంత వేడినను నీకు సుంతైన దయరాదు పంతము చేయ నేనెంత వాడను తండ్రి. ఎంత వేడినను ఎంత బ్రతిమాలినను నీకు సుంతైన కొంచెము కూడా దయరాదు జాలి కలుగదు. పంతము చేయ పందెములాడ లేకపోతే పౌరుషానికి పోవా, నేనెంత వాడను, నేను ఏ పాటి తండ్రి ఓ తండ్రి.
ఓ తండ్రి, ఎంత బతిమాలినను నీకు కొంచెము కూడా జాలి కలుగదు. పందెములాడ నేను ఏపాటి అంటే నేను చాలా చిన్నవాడిని, ఒక అల్పజీవిని అని. చరణం 5. శరణాగతత్రాణ బిరుదాంకితుడవుగావ కరుణించు భద్రాచల వరరామదాస పోష. శరణాగత త్రాణ నీ ఆశ్రయమును కోరిన వారి రక్షణ, బిరుదాంకితుడవుగావ బిరుదుగలవాడివి గదా, కరుణించు దయను చూపు, భద్రాచల భద్రాచల నివాసి అయిన వరరామదాస శ్రేష్ఠుడైన రామదాసుని పోష పోషించువాడ, నీ ఆశ్రయమును కోరిన వారి రక్షణ నొసగు బిరుదుగలవాడివి కదా, భద్రాచల నివాసి అయిన శ్రేష్ఠుడైన రామదాసుని పోషకుడా దయను చూపుము. దృష్టాంతాలు ఇచ్చి ఉదాహరించి నీవు అప్పుడు ఉడుతను అలా కరుణించావు, అహల్యను అలా కరుణించావు, నన్ను కూడా నువ్వు కరుణించ సామర్థ్యము కలవాడివి, దయతో నాపై కూడా నీ కరుణను చూపుము, కాపాడుము అని ramadasu వేడుకుంటున్నాడు. ఈ నా మాటలు విన్నందుకు అనేక ధన్యవాదాలు. మీకు ప్రశ్నలు కానీ సూచనలు కానీ ఉన్నట్లయితే కామెంట్ల రూపంలో తెలుపగలరని ఆశిస్తూ ఇట్లు మీ సుమలత.